హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను వంట స్టార్ట్ చేశాను. వంట స్టార్ట్ చేసే కన్నా ముందు దే స్టవ్కి పూజ చేస్తున్నాను. అంటే మనం ఏదన్నా నైవేద్యం వండితే కంపల్సరిగా పొయ్యికి ముట్టించిన తర్వాత, పొయ్యికి ఇది ఇట్లా కుంకుమ పసుపు పెట్టి పూజించిన తర్వాత అప్పుడు నైవేద్యం వంట స్టార్ట్ చేస్తాము. మేమైతే నేనైతే అట్లాగే చేస్తాను. మీలో ఎవరైనా చేస్తారో చేయరో నాకు తెలీదు. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత నేను అప్పుడు వంటలు స్టార్ట్ చేశాను. నేనైతే మొత్తం తొమ్మిది రకాల వంటలు చేయాలనుకుంటున్నాను. అవేంటంటే చింతపండు పులిహోర, పెరుగన్నము, బెల్లపన్నము, సీరా, మళ్ళీ శనగలు, పోలేలు, పూర్ణాలు, బజ్జీలు, ఇవన్నీ చేయాలనుకుంటున్నాను. అందుకనే ముందుగా ఇక్కడ శనగలను ఉడికించుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు చేస్తారు కదా, మీరేంటి ఒక వారం ముందు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అయితే నేనైతే వరలక్ష్మి వ్రతం కాదండి, వ లక్ష్మీదేవిని కూర్చోబెట్టడము. నేనైతే ఎప్పుడు ఇట్లానే కూర్చోబెడతాను. అంటే ఫస్ట్ వారమే కూర్చోబెడితే అది ఎప్పటికీ ఉంటుంది, కలశం అట్లనే ఉంటుంది అనమాట సంవత్సరం అంతా. తర్వాత పాత కలశం, పాతది కొబ్బరికాయ తీసేసి మళ్ళీ కొత్తది పెట్ట పెడతామన్నమాట. అదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. నేను కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం వరలక్ష్మి వ్రతం చేసేదాన్ని. అక్కడ శిశు మందిర్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేస్తారు కదా, అక్కడ చేసేదాన్ని. తర్వాత అక్కడ కరోనా టైంలో ఆపేశారనమాట. ఆపేసింది, గ్యాప్ వచ్చింది అని అప్పుడే మేము కొత్తగా ఇల్లు కొనుక్కున్నాము. అప్పుడు మా మమ్మీ చెప్పింది, ఇట్లా లక్ష్మీదేవిని పెట్టుకో మంచిగా ఉంటుంది అని చెప్పింది అనమాట. అందుకనే ఇక అందుకని ఆమెనే పెట్టించింది అనమాట. ఆమెనే చెం కలశం చెంబు అవన్నీ తెచ్చి అట్లా పెట్టిచ్చేసింది. నేనైతే ప్రతి సంవత్సరం అట్లనే స్టార్ట్ చేస్తున్నాను, సేమ్ వరలక్ష్మి వ్రతం లాగానే. కాకపోతే డెకరేషన్ చేయము, నైవేద్యాలు అయితే అవే. కొంచెం సింపుల్ డెకరేషన్ అంటే కలశంని పూజిస్తాం కదా, ఆ పూజించే ప్రాసెస్ మాత్రమే ఉంటుందన్నమాట. మిగతావి ఏమీ డెకరేషన్ ఉండదు. నేనైతే చాలా సంవత్సరాల నుంచి ఇట్లాగే చేస్తున్నాను. నైవేద్యాలు కూడా ఇవే చేస్తున్నాను. నేనైతే ఒకటి నమ్ముతానండి, కొత్తవేమి పట్టుకోవద్దు, పాతవేమి వదిలేయొద్దు. అదొక అనుమానం ఎందుకు అన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే నేను ఎవరన్నా కొత్తగా ఇది ఏమన్నా పూజలు కానీ ఏమన్నా చెప్పినా నేను చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపెట్టను. ఎందుకంటే నాకు అలవాట్లేదు, అందుకని నేను ఒకటి చేయడానికి ఇష్టపడను. అట్లాగే పాతవి మనం కంటిన్యూస్గా చేస్తున్నా ఇట్లా చేత కావట్లేదు కానీ హెల్త్ మంచిగా లేదు కానీ అవి వదిలేయను. నాకు ఎందుకో అది సెంటిమెంట్ లాగా అనిపిస్తుంది అనమాట. కొత్తవి ఏమీ పట్టుకోను, పాతవి ఏమీ వదిలేయను. కం ఎట్లా నేను ఇయర్స్ నుంచి ఏది ఫాలో అవుతున్నానో అది దాన్ని కంటిన్యూ చేయడానికే ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ నేను పులిహోర కోసము రైస్ కడుగుతున్నాను. మా ఇంట్లో మేము ఉండేదే ఇద్దరమే అండి. అయితే అందుకే కొంచెం కొంచెం ప్రసాదాలు చేసుకుంటే బాగుంటుందండి. నేను ఇద్దరు ముగ్గురిని పిలిచాను భోజనానికి. వాళ్ళు వచ్చినా మా అందరికీ సరిపోయేటట్టు కొంచెం కొంచెంగానే వండుతున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ చేసినా అది వేస్ట్ అయిపోతుంది ఫుడ్. అందుకని కొంచెం కొంచెమే నైవేద్యం కింద కొంచెం కొంచెమే చేస్తున్నాను. ఈ రోజైతే తొమ్మిది రకాలు ఎంత టైం పడుతుందో అన్న అన్న ఆలోచన అయితే ఉంది. అయితే పుట్ట కన్నా పుట్టకు వెళ్తాం కదా, ఈరోజు పాలు పోస్తాం కదా పుట్టలో, పుట్టకు వెళ్ళడానికన్నా ముందు కొన్ని ఇప్పుడు నానబెట్టేటి నానబెట్టడం, ఉడక ఉడికించేటి ఉడికించేయడం, ఇవి ఇట్లా చేశాను. పుట్టకు వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇప్పుడు పులిహోర తాలింపు పెట్టాలి కదా, ఆ తాలింపు, పెరుగన్నంలో తాలింపు, అట్లాంటివి పుట్టకు వెళ్ళేసి వచ్చిన తర్వాత కంప్లీట్ చేశాను అనమాట. నాకైతే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ టైం పట్టింది. మొత్తం అన్నీ అయిపోయేసరికి టెన్ థర్టీ అట్లా టైం పట్టింది అనమాట. నాకు ఎక్కువ టైం తీసుకుంది అయితే పోలేలకేనండి. పోలేలు అయితే అవి తొందరగా కాలేవు. అంటే ఎందుకో మరి పూర్ణం సరిగ్గా రాలేదో ఏమో, చిన్న చిన్నగా వచ్చాయి. పెద్ద పెద్దగా చేస్తే అవి ఎందుకో విరిగిపోవడము అట్లా అయ్యాయి. అందుకనే ఇంకా ఏమవుతుందో లే, చిన్నదైనా సరే నైవేద్యం పూర్తికే కదా అని చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. అందుకని ఇప్పుడు పోలేల కోసము శనగపప్పు శనగపప్పు నానబెడుతున్నాను. శనగపప్పు ఒక కప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. దాని గ్లాస్ తోటే ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను. ఈ పూర్ణము పూర్ణాలలోకి ఇదే పూర్ణము, అట్లాగే పోలేలలోకి ఇదే పూర్ణము. మళ్ళీ పూర్ణంతో దీపాలు హారతిస్తాం కదా, ఆ హారతికి కూడా ఇదే పూర్ణం వాడతానమాట. మా ఎట్లయినా ఇట్లా ఫ్రెష్గానే చేస్తున్నాను కదా, అన్నిటికీ ఒకటే వస్తుందని ఒక్కొక్కటే చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ పూర్ణము పప్పు ఉడికిన తర్వాత పూర్ణాన్ని మిక్సీకి వేస్తున్నాను. ఇక్కడ వడపిండి మిక్సీకి వేసాను, తర్వాత పూర్ణం పూర్ణాల పిండి మిక్సీకి వేసాను, తర్వాత పూర్ణం కూడా మిక్సీకి వేసేసాను. మిక్సీ పట్టినవన్నీ ఒకటేసారి చేసేసుకున్నాను. తర్ అట్లయితే నాకు ఈజీగా అవుతుందని నా ఫీ నా ఫీలింగ్ అనమాట, ఎక్కువ ఎక్కువ లేట్ కాకుండా. తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత లాస్ట్కు పోలేల పని పెట్టేసుకున్నాను. బజ్జీలు పోలేలు, ఒక సైడ్ బజ్జీలు అవుతుంటే ఒక సైడ్ పోలేలు చేసేస్తున్నాను. బజ్జీలలో కొంచెం పిండి కొంచెం మిగిలితే మీ మిరపకాయలు అయిపోతే ఇట్లా ఉండలు ఉండలుగా చేసి వేసేస్తున్నాను. ఉత్తగైనా తినడానికి వస్తాయి కదా అన్న ఫీలింగ్ తోటి. పిండి ఉంటే ఏమవుతుంది, వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని అవైనా అవైనా తినొచ్చు, బాగుంటుంది. అందుకని అట్లా చేస్తూ చేస్తున్నాను. ఇదైతే నైవేద్యం కింద పెట్టను, ఓన్లీ మిరపకాయ బజ్జీలే పెడతాను నైవేద్యం కింద. తర్వాత అన్నీ నేనైతే పోలేలు ఎక్కువ చేయలేదండి, ఓన్లీ నైవేద్యం పూర్తికి ఐదే చేశాను. మిగతావన్నీ కొంచెం తినడానికి సరిపడా చేశాను. కొంచెం పూర్ణం మిగిలింది. తర్వాత ఎప్పుడన్నా తినాలని అనిపించుకున్నప్పుడు అన్న అన్నప్పుడు అప్పుడు కొంచెం చేసుకుందాంలే అన్నట్టు చేశాను. మాది మిక్సీ కొంచెం పాడైందండి, కొంచెం బరక్ బరగ్గా వస్తుంది, అంటే ఇట్లా స్మూత్ పేస్ట్ రాలేదు పూర్ణము, కొంచెం పప్పులు పప్పులుగా అట్లుందనమాట. అట్లయితే అది సాగలేదు, పెద్దగా చేయడానికి వెళ్తే అది అందులోంచి వచ్చేసింది, పప్పు వచ్చేసింది అనమాట. అందుకని చిన్న చిన్నగా చేశాను. ఏదైతే ఏముంది, నైవేద్యం కిందకే కదా, దేవుడు మెచ్చితే చాలు అన్నది నా ఫీలింగ్ అనమాట. రానవాటి కోసం ఆలోచించడం వేస్ట్ అన్నది నా ఫీలింగు, వచ్చిన దాంతో చేసేయడమే అన్నది నా ఫీలింగు. అయితే నేను ఫామ్ హౌస్ దగ్గర నుంచి అరిటాకులు తీసుకొచ్చాను. నాకు అరిటాకులో నైవేద్యం పెట్టాలని ఎన్ని రోజుల నుంచి కోరిక. నా కోరిక ఈరోజు నెరవేరింది. నేనైతే ఈరోజు అమ్మవారికి అరిటాకుల్లో నైవేద్యం పెట్టాలనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అట్లా. నేను మనం తినాలన్నా బాగుంటుంది, అట్లాగే నైవేద్యం పెట్టాలన్నా కానీ బాగుంటుంది కదా. అట్లా నాలాగా అరిటాకులో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దేవుళ్ళ దగ్గర ప్రసాదం అయితే మొత్తం అరిటాకులోనే పెట్టేసిస్తారు. నేనైతే చా మొన్న టూర్కి వెళ్ళాం కదా, తిరు తిరుపతి తమిళనాడు టూర్కి, అక్కడ అట్లాగే పెట్టారు. నాకు అప్పటి నుంచి అనిపించింది అనమాట, అట్లా నైవేద్యం అయితే అరిటాకులోనే పెట్టాలని. అట్లా అన్నీ వడ్డించుకొని పెట్టి ఇక్కడ పూర్ణాలతోటి హారతిస్తున్నాను.